హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
ప్రతిదీ ప్రణాళిక ప్రకారం జరిగి ఉంటే టాలీవుడ్ ఈరోజు మొదటి వంద కోట్ల గ్రాస్ ఓపెనర్ను దేవరతో చూసే అవకాశం ఉంది. ఇది వాస్తవానికి ఏప్రిల్ ఐదు టీవీలో విడుదల కానుంది. దేవర సినిమా ప్లాన్ ప్రకారం విడుదల చేసి ఉంటే ఎన్టీఆర్ నటించిన బాక్సాఫీస్ ఓపెనింగ్ నెంబర్ల గురించి తెలుగు సర్కిల్లో చర్చలు జరుగుతున్నాయి. సమ్మర్ రిలీజ్ అడ్వాంటేజ్ మరియు సూపర్ స్టార్ సినిమాల కొరత కారణంగా ప్రస్తుతం ఉన్న శూన్యతను పరిగణలోకి తీసుకుంటే ఏప్రిల్ ఐదున విడుదలై ఉంటే దేవరకు ట్రెండ్ సూపర్ పాజిటివ్గా ఉండేది. మంచి ఆడియో మరియు ట్రైలర్తో కాంబినేషన్లో హైప్ మరియు బాక్స్ ఆఫీస్ పరిస్థితి పరిగణలోకి తీసుకుంటే దేవర మొదటి రోజు వంద కోట్ల రేంజ్లో బాగా తెరకెక్కే అవకాశం ఉండేది. దేవర యొక్క యుఎస్ఏ మరియు హిందీ ఓపెనింగ్ల గురించి మేము చాలా చర్చలు జరిపి ఉండవచ్చు. ఇది తర్వాత కల్కి, పుష్ప టూ మరియు గేమ్ చేంజర్స్ నెంబర్లతో పోల్చబడుతుంది. కానీ దేవర తర్వాత తేదీని మారిన తర్వాత ఇవన్నీ సిరలోకి పోయాయి. అంతేకాకుండా రెండవ వారం బాక్సాఫీస్ రన్ ప్రారంభంలో ఉగాది సెలవు దినం మరియు ఏప్రిల్లో అనేక ఇతర సెలవులు వరుసలో ఉండటంతో దేవర సూపర్ లాభదాయకమైన తేదీని కోల్పోయాడు. ఎన్టీఆర్కి ఇది గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, jayntr.